నమస్కారం, వేదముద్ర న్యూమరాలజీకి స్వాగతం. ఎవరమైనా కూడా మన చిన్నప్పటి విషయాలు చెప్పడానికి చాలా ఉత్సాహంగా ఉంటుంది మనకి. అయితే అలా చిన్నప్పటి విషయాలు చెప్తున్నప్పుడు ఆనందంగా ఉన్న సందర్భాలు గుర్తు చేసుకుంటే అబ్బా ఆ రోజులు ఎంత బాగున్నాయా అని అనిపిస్తుంది. అదే ఎప్పుడైనా బాధపడిన సందర్భాలు, కష్టాలు ఉన్న రోజుల్ని తలుచుకుంటే వదిలే బాబాయ్ ఎందుకు ఇప్పుడు దాని గురించి మాట్లాడుకోవడం అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇట్లా నా చిన్నప్పటి విషయాలు కొన్ని చెప్తూ కొన్ని షేర్ చేసుకుంటూ దాని నుంచి నేనేం నేర్చుకున్నాను, అలాగే మన జీవన విధానంలో కానీ ఎలాంటి మార్పులు తెచ్చుకోవాలి అనే దాని మీద మాత్రమే నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకు అనంటే నిజంగా చెప్పాలి అని అంటే మా జీవితంలో జరిగిన విషయాలన్నీ రాస్తే గనక మంచి ఒక బుక్ అవుతుందన్నమాట. అంటే భావితరాలకు ఉపయోగపడుతుంది. ఓహో ఇలాంటి ఇలాంటి మిస్టేక్స్ అస్సలు చేయకూడదు అనమాట అని అందరికీ తెలుస్తుంది. అయితే ఆ మిస్టేక్స్ మేము ఏమైనా కావాలని చేసామా లేకపోతే అనుకోకుండా జరిగాయా అనేది నా మాటల్లో చూసి మీరే నిర్ణయించండి. చిన్నప్పుడు మేము మా నాన్నగారు మ్యారేజ్ అయినాక మేము పుట్టేంత వరకు కూడా న్యూక్లియర్ ఫ్యూయల్ కాంప్లెక్స్ ఎన్ఎఫ్సి, ఇప్పటికీ కూడా ఆ ఎన్ఎఫ్సి రోడ్లోంచి వెళ్తూ ఎన్ఎఫ్సిని చూస్తే మా నాన్నగారు చూసినట్టు అనిపిస్తుంది నాకు. అటు ఈసీఎల్ వైపు రావడానికి చాలా ఇష్టం నాకు. ఎందుకనంటే ఎన్ఎఫ్సి వైపు నుంచి వస్తాము, బ్యాగ్ కూడా అటు నుంచి వస్తాం కాబట్టి ఒక్కసారి ఆఫీస్ చూసుకుని నేను తృప్తి పడతాను అనమాట. సో ఎన్ఎఫ్సిలో జాబ్ చేసేవారు మా నాన్నగారు. సెంట్రల్ గవర్నమెంట్ జాబు చాలా బెటరు, మంచి సంబంధం. అనుకోకుండా చుట్టాలు అవ్వడం, మా అమ్మని ఇవ్వడం మా నాన్నగారికి, ఇదంతా జరిగింది. సో మేమిద్దరం ఆడపిల్లలం పుట్టాం. తర్వాత ఆయనకి ఎందుకు అనిపించిందో నాకైతే తెలీదు, అంటే తొందరగా సెటిల్ అవ్వాలి అని అని అనుకోవడము కావచ్చు. తొందరగా సెటిల్ అవుదాం అనుకొని ఏం చేశారు, సౌదీ అరేబియాలో జాబ్ కోసం వెతికారు. చాలా తొందరగా సెలెక్ట్ అయిపోయారు. అంటే ఈ ప్రక్రియ అంతా ఒక సిక్స్ మంత్స్లో కల్లా కంప్లీట్ అయిపోయింది అనమాట. అయితే నాన్నగారు సౌదీకి ప్రయాణం. ఇంకా చిన్న పిల్లల మేము, నాకు ఇప్పటికీ గుర్తు, మమ్మల్ని ఇద్దరిని పెట్టుకొని మా అమ్మ బాంబే ట్రైన్ మా నాన్నగారిని ఎక్కించింది. మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళ వైఫ్స్ ఏడుస్తున్నారు, కానీ మా అమ్మ కళ్ళ మాత్రం నీరు రాలేదు. బాధపడింది, కాకపోతే సెంటిమెంట్ కదా వెళ్ళేటప్పుడు ఏడవకూడదు అని చెప్పి అట్లా. నాకు ఇప్పటికీ గుర్తు, ఆ రైల్వే స్టేషన్లో మా అమ్మ చాలా డల్గా ఫేస్ పెట్టుకుని మాకేం జరుగుతుందో మాకు అర్థం కాక, మా నాన్నగారు ఒకటికి రెండు సార్లు మమ్మల్ని వెనక్కి తిరిగి చూస్తూ అలా వెళ్ళిన సందర్భం నాకు ఇప్పటికీ గుర్తు. నిజంగా చెప్పాలి అని అంటే సాక్రిఫైస్కి చాలా పెద్ద పునాది పడిన రోజు అనమాట. అంటే తండ్రి దగ్గర లేకుండా మేము పెరగాలి అనే సాక్రిఫైస్ అన్నిటికంటే మించి మా అమ్మది, మా నాన్నగారిది. నాన్న ఫ్యామిలీకి దూరంగా ఉండాలి అని అనుకోవడము, సంపాదించడమే ఇంపార్టెంట్, మనకి పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు తొందరగా సెటిల్ అవ్వాలి అని ఆయన ఆలోచన. అలాగే మన మా అమ్మగారిది కూడా ఏదైనా సరే సాక్రిఫైస్ చేయడానికి అది ఒక పెద్ద స్టెప్పింగ్ స్టోన్ అనమాట. బేస్మెంట్, చాలా గట్టి బేస్మెంట్. మమ్మల్ని అందరూ యూజ్ చేసుకోవడానికి కానివ్వండి, లేదు అంటే కనుక రకరకాల బాధలకి కానివ్వండి, ఆనందానికి కానివ్వండి, దేనికైనా కూడా నేను అన్నీ చెప్తాను మీకు, ఆనందంగా ఉన్న సందర్భాలు అన్నీ చెప్తాను. అయితే అలా వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఇంకా నెమ్మది నెమ్మదిగా ఎయిటీ టూలో వెళ్ళారు మా నాన్నగారు. ఎయిటీ టూ నవంబర్లో వెళ్ళారు. అసలు ఎంత తొందరగా సెటిల్ అయ్యారు అని అంటే ఎయిటీ ఫోర్ కి మా నాన్నగారు ఎయిటీ టూ నవంబర్ అంటే ఎయిటీ ఫోర్లో వచ్చారు, మళ్ళీ మార్చ్లో వచ్చారు మా నాన్నగారు. అంటే ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్కి వచ్చారు. అప్పటికే ఆయన కష్టపడి సంపాదించిందంత దాచుకొని ఒక స్థలం కొనుక్కునే రేంజ్కి వచ్చారనమాట. అయితే ఆ స్థలం కూడా మేమున్న ఏరియాలోనే తీసుకోవాలి అని చెప్పి అనుకున్నారు. ఎందుకంటే మా అమ్మమ్మ గారి వాళ్ళు కూడా జగిత్యాల నుంచి వచ్చేసారనమాట. ఇంకా మా నాన్నగారు వెళ్ళిపోయారు కదా, మా అమ్మకి కూడా తోడుగా ఉంటామని ఒకటి, ప్లస్ వాళ్ళ ఫ్యామిలీ కూడా, ఇంకా పిల్లలు ఉంటారు కదా వాళ్ళకి వాళ్ళకి వాళ్ళ చదువులు అవి కూడా కలిసి వస్తాయి అన్న ఉద్దేశంతో వచ్చేసాం వచ్చేసారు వాళ్ళు కూడా. సో ఇల్లు కొందాము, ఇల్లు కట్టుకుందాము అని అనుకున్నారు మా నాన్నగారు. అట్లా వచ్చి స్థలం కూడా కొన్నారు. వన్ అండ్ హాఫ్ ఇయర్లో మా నాన్నగారు అంత సేవ్ చేశారు. I don't అంటే నేనేదో చెప్పి ఆయన నేను కించపరిచినట్టుగా మాత్రం నేను అనుకోను ఈ మాట. ఎందుకు ముందే చెప్తున్నాను అంటే, ఆయన అక్కడ జాబ్ చేస్తూ చాలా పెద్ద కంపెనీలో చేశారు job, Saudi and Saudi Sabic dot com. Yes, Sabic dot కామ్లో మా నాన్నగారు చాలా పెద్ద జాబ్ చేశారు. అంటే శాప్ మీద వర్క్ చేసేవారు మా నాన్నగారు.
అయితే అక్కడ మనకి ఇక్కడ శనాద్వారాలు ఎలా సెలవునో అక్కడ గురు శుక్రవారాలు సెలవులు అనమాట. థర్స్డే ఫ్రైడే సెలవులు మా నాన్నకి. అయితే ఎప్పుడు కూడా చిన్న చిన్న ముక్కలు పంపించేవారు. అంటే క్లాత్వి బట్టలు, లంగాలు కుట్టించడానికి, బ్లౌజులు కుట్టించడానికి. ఇప్పట్లాగా పిల్లల్లాగా ఆన్లైన్లో చూసుకొని సెలెక్ట్ చేసుకోవడాలు, నాకు ఇదే కావాలి అనడం అట్లాంటివి లేవన్నమాట. ఏది కుట్టిస్తుంది నోరు మూసుకొని వేసుకోవడమే మాకు తెలుసు. మా అమ్మ మాకు కుట్టించిందంటే మాకు చాలా సంతోషం. అమ్మ కొంది, అమ్మ కుట్టించింది, నాన్న పంపించారంటే ఓ అసలు చాలా గ్రేట్ అనమాట మాకు అప్పుడు. అండ్ మోర్ ఓవర్ అందరూ కూడా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ నాన్నగారు సౌదీలో జాబ్ చేస్తారట, వాళ్ళ నాన్నగారు సౌదీలో జాబ్ చేస్తారట అని చెప్పి మమ్మల్ని చాలా ఇదిగా చూసేవాళ్ళు అనమాట, గ్రేట్గా చూసేవాళ్ళు. మాకేమో అర్థమయ్యేది కాదు. కానీ మా మమ్మీ ఎప్పటికప్పుడు అది మా మనసులో పెరగకుండా కూడా మా అమ్మ మమ్మల్ని ట్యూన్ చేసేది అనుకోండి, గర్వం అనేది పెరగనీయకుండా ట్యూన్ చేస్తూ ఉండేది. అయితే ఇంతకు చెప్పొచ్చేది ఏంటంటే ఆ బట్టలు ఎక్కడి నుంచి వస్తాయి అని చెప్పి మా అమ్మ చాలా సంవత్సరాల తర్వాత, అవునండి ఎందుకండి అన్ని బట్టలు పంపించేవాళ్ళు అప్పుడు అని అంటే, మాకు ఊహ తెలిసిన తర్వాత మా నాన్నగారు చెప్పిన మాట ఏంటి అని అంటే, థర్స్డే ఫ్రైడే సెలవులు, ఇంట్లో కూర్చుని ఏం చెయ్యాలి, నేను అందుకనే బట్టల షాప్కి వెళ్ళి బట్టలు మడత పెట్టేవాడిని, అక్కడ హెల్ప్ చేసేవాడిని, అక్కడ అకౌంట్స్ రాసేవాడిని వాళ్ళకి. అలా నేను థర్స్డే ఫ్రైడే కూడా నేను సంపాదించాను అని చెప్పారు. అంటే టైం వేస్ట్ కాకుండా డిగ్నిటీ ఆఫ్ లేబర్ని మెయింటైన్ చేస్తూ అంత శాప్ మీద వర్క్ చేస్తున్న మనిషి కూడా అట్లా చేశారంటే అబ్బా అంత కష్టపడ్డారు మా గురించి అని చెప్పి మాకు అనిపిస్తుంది. అట్లా అంత కష్టపడ్డారు మా నాన్న. ఇల్లు కూడా కట్టే ఎయిటీ ఫైవ్లో ఇల్లు కట్టడం అయిపోయిందండి. ఎయిటీ ఫైవ్ ఆగస్ట్లో మేము చాలా పెద్ద ఇంట్లో, అంటే ఒక near about two hundred and eighty eight square yards, అక్కడి నుంచి స్టార్టింగ్ నుంచి వెనక వరకు ఎయిట్ రూమ్స్, అందులో ఫోర్ రూమ్స్ రెంట్కి ఇచ్చాం, ఫోర్ రూమ్స్లో మేమున్నాం. ఫస్ట్లో అయితే వెనకాల కంప్లీట్ కాలేదని చెప్పి ఫస్ట్ టూ రూమ్స్ మేముండి టూ రూమ్స్ రెంట్కి ఇచ్చాం. తర్వాత పిల్లలు పెద్దగా అవుతున్నారు, వాళ్ళకు ఒక చదువుకోవడానికి ఒక రూమ్ ఉండాలి కంపల్సరీగా అని చెప్పడం, అట్లా ఒక ఫోర్ పోర్షన్లో మేముండి ఒక పోర్షన్లో రెంట్కి ఇస్తూ అట్లా చాలా అన్నమాట. చాలా అంటే చాలా మేము లగ్జరీ లైఫ్కి ఎంటర్ అయిపోతున్నాము అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అట్లా మా నాన్నగారు కూడా సొంత ఇంట్లో ఉండాలి పిల్లలని చాలా అనుకోవడము. థర్డ్ క్లాస్లో నేను ఎంటర్ అయిపోయాను అనుకోండి సొంత ఇంటికి, away about third or second or third అట్లా ఎంటర్ అయిపోయాను. ఇంకా ఇల్లు కట్టుకున్న తర్వాత కష్టాలు మొదలయ్యాయని నేను అనను, కానీ ఇంకా మీకు చెప్తాను సీక్వెన్స్గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పుకుంటూ వస్తా. అట్లా మా నాన్నగారి జర్నీ అన్నమాట, మా జర్నీ కూడా. మేము కష్టపడడానికి కానివ్వండి, ఆస్తులు సంపాదించుకోవడానికి కానివ్వండి, తర్వాత ఆస్తులను ఏమై అనేది మీకు ముందు ముందు చెప్తూ ఉంటా. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే కనుక నాకు ఇంకా ముందు ముందు విషయాలు చెప్పండి అని చెప్పి కామెంట్ చేయండి, తప్పకుండా చెప్తాను. అయితే ఈ వీడియోలో మనం నేర్చుకోవాల్సింది ఏంటో చెప్పండి, చెప్పనా నేను? ఉన్న దాంతో ఇక్కడ హాయిగా మనం ఏం సంపాదిస్తున్నామో అది చూసుకొని, ఎంత దాయగలుగుతున్నామో అది చూసుకొని, మనం ఎంత దాయగలుగుతామో అది సరిపోతుంది మన పిల్లలకి, మనం ఈ ఖర్చులు తగ్గించేసుకుందాం, ఇట్లా ఉందాము అని చెప్పి చేసుకోవడం ఒకటి బెటర్ అని నాకు అనిపిస్తుంది. Because మా నాన్నగారు ఏం చిన్న జాబ్ ఏం కాదు, గవర్నమెంట్ జాబ్. తర్వాత తర్వాత జీతాలు పెరుగుతాయని ఆయనకి తెలియదు కదా పాపం. ఇప్పుడంటే చాలా జీతాలు ఉన్నాయి, అప్పుడు లేవు. ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంతో మా నాన్నగారు వెళ్ళేటప్పటికి. అక్కడ five thousand five hundred six థౌజండ్కి వెళ్ళిపోయారనమాట. సో అంత అయితే శాలరీ పెరిగేది కాదు. సరే వెళ్ళారు అంటే గనక అలా ఎందుకు వెళ్ళారు? ఆయన ఫ్యామిలీ కోసం వెళ్ళారు. ఆవిడ మా అమ్మ కూడా పిల్లల కోసం కదా వెళ్ళింది. ఆ డబ్బులు వేరే వాళ్ళకి ఇవ్వద్దు, వేరే వాళ్ళని చేరదివ్వద్దు, వేరే వాళ్ళని వేరే వాళ్ళ ఎవరైనా కానివ్వండి, వాళ్ళ వాళ్ళ సమస్యలు వాళ్ళు పడాలి, మన సమస్యలు మనవి, మనం ఎంతవరకు చేయాలో అంతవరకే హెల్ప్ చేయాలి అనే ఆలోచన మా మమ్మీకి లేకపోవడం, మా అమ్మకి లేకపోవడం అనేది మా నాన్నగారికి కూడా ఆయన ఏం మిస్ అయ్యారు అనేది నేను తర్వాత చెప్తాను మీకు. అట్లా లేకపోవడం అనేది తప్పు చేశారు అమ్మ వాళ్ళు అనేది నాకు అనిపిస్తుంది అనమాట. ఏదేమైనప్పటికీ నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను, ఎన్ఎఫ్సిలో కనుక ఆయన జాబ్ చేసి ఉంటే మేము ఇంకా ఆనందంగా ఉండేవాళ్ళమేమో. డబ్బు, హోదా, ఇల్లు ఇవన్నీ పక్కకు పెట్టేసేయండి. కొన్ని కొన్ని decisions, right decisions at right time చాలా ఇంపార్టెంట్ ఇది. అది ఖచ్చితంగా తీసుకునే వాళ్ళు మా నాన్నగారు ఇక్కడ కనుక ఉండి ఉంటే అనేది నా ఖచ్చితమైన నమ్మకం. మేబీ ఇది రాంగ్ రైట్ నాకైతే తెలియదు, బట్ ఎవరైనా దూర ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీకు అక్కడ ఎంత శాలరీ వస్తుంది, ఇక్కడ ఎంత శాలరీ వస్తుంది, దీంతో మనం ఏమన్నా అక్కడికంటే ఇక్కడికంటే ఎక్కువ మనం దాయగలుగుతామా? ఎస్, తప్పకుండా దాయగలుగుతాం అనేది మనకు తెలుసు. అది దాయాలి ఖచ్చితంగా, దాని మీదే మనం శ్రద్ధ పెట్టాలి. మనం వెళ్ళిన పని ఖచ్చితంగా, మా అమ్మ ఆ రోజు చాలా బాధపడుతూ ఏం పర్వాలేదండి మీరు పిల్లల గురించే కదా నేను చూస్తాను పిల్లల్ని అని చెప్పి చాలా చక్కగా పెంచింది మమ్మల్ని. మేము అసలు ఇద్దరం ఉన్నామని చెప్పి లైన్లో మేము ఇంట్లో ఉన్నామా లేదా అనేది కూడా తెలియదు అనమాట. అంత ఇదిగా స్ట్రిక్ట్గా పెంచింది మమ్మల్ని, అంత చక్కగా చూసింది కదా. ఫినాన్షియల్ విషయంలో మాత్రం తను తీసుకోవాల్సిన నిర్ణయాల విషయంలో మాత్రం తప్పటడుగు వేసిందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అది అమ్మ అయినా నాన్న అయినా నేనైతే మాత్రం ఉన్నది ఉన్నట్టుగా చెప్తాను, ఇది మా అమ్మ చేసింది, ఇట్లా మా అమ్మ ఉంది అని చెప్పి. బట్ మా అమ్మ మాత్రం మమ్మల్ని అసలు కంటికి రెప్పలా కాపాడింది. మేము మా నాన్నగారు లేకుండా మేము ఎంత ఇబ్బందులు పడ్డాము, ఇక్కడ ఎలాంటి ఇబ్బందులు పడ్డాము, ఇవన్నీ కూడా చెప్తాను మీకు. ఓకే, సో మనం మనం దేనికోసం అయితే ఒక ముందడుగు వేసి సాక్రిఫైస్ చేస్తూ ఉంటే గనక ఆ సాక్రిఫైస్కి తగినట్టుగా మనం కట్టుబడి ఉన్నామా లేదా, ఆ సాక్రిఫైస్ చేసినందుకు తగిన ఫలితం మనం పొందుతున్నామా లేదా అనేది మన జీవితంలో తప్పకుండా చూసుకోవాల్సిన అంశం. అది చెప్పడానికి ఇదంతా చెప్పాను. ఉంటాను, మీ sravanthi.